నమస్తే, welcome to Sailaws Kitchen. మీరు ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్న సుముహూర్తం ఇవాళ వచ్చేసింది. That is sweets. అది కూడా ఎలాంటి స్వీట్స్ అంటే మంచి నేతి badusha అండ్ బూందీ లడ్డు. మనం ఈజీగా చేయగలిగేవి, చేయటానికి ప్రయత్నించడానికి ధైర్యం సరిపోయేవి, అండ్ మీరందరూ ఎప్పుడెప్పుడు చేసుకొని తినాలా అని ఎదురు చూసేది. మనకు తెలుసు డెఫినెట్గా స్వీట్ షాప్కి వెళ్తాము, హాఫ్ కేజీనో వన్ కేజీనో కొంటాము, తెచ్చుకుంటాము. కానీ ఎవరికి వాళ్ళకి తిన్నప్పుడు చూసినప్పుడు ఎట్లా అనిపిస్తుంది అంటే, అబ్బా ఇది మనం ఇంట్లో చేస్తే ఎంత బాగుంటుంది కదా అనిపిస్తుంది. అందుకు ఒక సరైన పర్సన్ దొరికారు మనకి, ఆయనే మిస్టర్ కిరణ్. దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి నల్గొండలో స్వీట్స్కి ఫేమస్ ఆయన. మనం అడగగానే వెంటనే ఒప్పుకున్నారు విత్ ప్లెజర్, చాలా సంతోషంతో. ఎక్కువ మంది నేర్చుకోవటం కావాలి కదా అన్నారు. అసలు నాకు అనిపించింది sailaws kitchen మనసులో ఏదైతే ఉందో, చూస్తున్న ప్రేక్షకులు ఏదైతే కోరుకుంటున్నారో అదే మాస్టర్ కోరుకోవటం అనేది నిజంగా గ్రేట్ థింగ్. సో అలాంటి బెస్ట్ కాంబినేషన్ తోటి నేను వచ్చేసాను ఇవాళ మీ ముందుకి. So let's welcome Kiran. Please Kiran రండి. You are welcome to Sailaws Kitchen. నల్గొండలో స్వీట్స్ చేసే వాళ్ళకి, ముఖ్యంగా సమోసాలు చేసే వాళ్ళందరికీ ఈయన సుపరిచితము. ఎందుకంటే హోల్సేల్గా చేసి అన్ని షాప్స్కి వేస్తారు ఈయన. అలాంటి ఒక వ్యక్తి మన సైలాస్ కిచెన్కి వచ్చి మీకు చూపించాలనుకోవటం, అదంతా మీ కోరిక అంత తీవ్రంగా ఉంది కాబట్టి ఆయన ఇక్కడికి రప్పించింది ఇవాళ. సరే చేసేద్దామా మాస్టర్? ఫస్ట్ ఏం చేద్దాం మనం?
ఫస్ట్ badusha పెడదాం మేడం.
badusha. సో మనం హాఫ్ కేజీ badusha ఇవాళ చేయలే చేయబోతున్నాము.
ఫస్ట్ వాటర్ వేసుకుందాం. మామూలుగా అందాజ పోసుకుందాం.
వాటర్ ఎన్ని పోస్తారు? ఏది చేసినా మాకు కొలతతో కావాలి మాస్టర్.
ఓకే మేడం.
ఒకటి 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 రెండు
రెండు ఓకే మేడం.
రెండు రెండు గ్లాసులు నీళ్ళు తీసుకున్నాం.
అందాజ తర్వాత మళ్ళీ పోసుకుందాం మేడం.
ఓకే పర్లేదు, చెప్ప.
చూసి పోయండి మేడం.
నేను పోస్తే మా ప్రేక్షకులకి మీరు పోస్తేనే అది అది ఉంటుంది. ఇంకా ఇమ్మంటారా?
ఇంకొకటి.
సో మనకి badusha చేయాలంటే ఏం కావాలి? బేసిక్గా పంచదార పాకం పట్టుకోవాలి. అందులో మూడు గ్లాసులు అంటే ముప్పావు కేజీ పంచదార వేశారు అండ్ రెండు గ్లాసులు అర లీటర్ నీళ్ళు పోసారు. అంతేనా కిరణ్?
Okay madam.
Nice. పంచదార పాకం కాగుతూ ఉంది. మాస్టర్ మెయిన్ అదేంటో తెలుసా మీకు? నాకు కిరణ్ మీరు తెలిసినప్పుడు అయితే సమోసాల గురించి విన్నప్పుడు విన్నాను మీ గురించి.
అవును మేడం.
నల్గొండ మొత్తం సమోసాలు మీరు డిస్ట్రిబ్యూట్ చేస్తారంట కదా, ఎవరెవరికండి?
అవును మేడం. నేను నార్కట్పల్లి పంపిస్తాం మేడం. మళ్ళీ కాలేజీలు, గౌతమ్ కాలేజీ ఒకటి ఉంది, N G college, Bus stand, ఈ ఇళ్ళ తిరిగి అమ్మేటోళ్ళకి, తిరుమల థియేటర్ ఒకటి, నటరాజ్ థియేటర్ ఒకటి వేసేవాళ్ళం.
nice.
ఇప్పుడు లాక్
ఓ, థియేటర్స్ కూడా వేస్తారంట. జనరల్గా అయితే మీరు ఎన్ని వేల సమోసాలు వేస్తారు పర్ డే మీ కార్ఖానాలో?
కార్ఖానా మా వచ్చి ఇద్దరం చేసుకుంటాం మేడం, మూడు పిల్లలు ఇద్దరం. కాకపోతే ఒక పదివేలు సమోసా వేసుకోగలుగుతాం.
రోజుకి పదివేల సమోసా వేసే మాస్టర్ ఇప్పుడు మన sailaws kitchen ముందున్నారు. చూడండి మనం ఎంత అదృష్టవంతులమో. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ కష్టపడతారంట. భర్తకి బిజినెస్లో కనుక భార్య సహాయపడగలిగితే అది చాలా ఆ సంసార నౌక చాలా ఒడిదుడుకు లేకుండా నల్లేరు మీద బండి నడకలా వెళ్తుంది. ఎందుకంటే అక్కడ ఎంత కష్టం ఉందనేది భార్యకు తెలుస్తుంది. అండ్ ఇంట్లో పనులతో పాటు నాకు సహాయం చేస్తుంది అనే ఒక ఏమంటారు ఒక సానుకూల దృక్పథం హస్బెండ్కి ఉంటుంది. ఇద్దరు కలిసి షేర్ చేసుకుంటా అన్నీ ముందుకెళ్ళటం అనేది it's a great thing.
మొత్తం మాదేం లేదు మేడం, మొత్తం మా మేడందే. ఆమె చేయబట్టే అది పెట్టి సమోసా కంపెనీ కూడా పెట్టుకుందా ఉంది.
<laughs> నైస్
ఎన్ని రోజులని తిరుగుతాం ఊర్లో ఎమ్మట అని చెప్పేసి.
నైస్. మన ఇప్పుడే పాకం మరుగుకొచ్చింది, మసులుతుంది.
పాకం పొంగింది, ఒక రెండు నిమిషాలు మరిగిన తర్వాత దింపుతాం మేడం.
సో మనకి మరగటం స్టార్ట్ అయిన తర్వాత కేవలం టూ మినిట్స్ మాత్రం మసలాలంట. మొత్తం కూడా హై ఫ్లేమ్ మీద చేస్తున్నారు. మరీ తీగ పాకం కాదండి, జస్ట్ ఇట్లా జిగురు వచ్చింది. మీరు మాత్రం త్రీ మినిట్స్ గుర్తుపెట్టుకోండి చాలు. ఎందుకంటే ఇప్పుడే అంటున్నారు బాదుషా విషయంలో పాకం తీగ రావక్కర్లేదు, జస్ట్ మసిలితే చాలు అని చెప్పారు. నాకు ఇంట్లోనే బాదుషాలు చేస్తున్నాం, అది కూడా ఒక మాస్టర్ సహాయంతో అంటే సూపర్ ఖుషి ఖుషి ఉన్నా నేనైతే. వావ్, జస్ట్ వాటర్ లాగా ఉంది అంతే. మనం రసగుల్లాకి పెడతాం చూసారా ఇంట్లో, సారీ ఏమంటారు గులాబ్ జామ్కి పెడతాం చూసారా, అదే అట్లనే ఉంది.
గులాబ్ జామున్ దాని మీద కొద్దిగా కొద్దిగా ఇలాచి వేసుకోండి, ఇలాచి powder.
Half tea spoon ఇలాచీను పంచదార కలిపింది ఇది, హాఫ్ టీ స్పూన్ వేయండి ఫుల్. సో ఇప్పుడు మనం the main part of the show కదా, పిండి కలపటం చాలా ఇంపార్టెంట్.
అవును,
రెండు గ్లాసులు హాఫ్ కేజీ పిండి తీసుకున్నాను. పిండిని మంచిగా ప సర్ది పెట్టుకున్నారు. ఇప్పుడు ఏమేస్తారండి?
తినే సోడా వేస్తున్నాం మేడం,
తినే సోడా ఇది హాఫ్ టీ స్పూను. ఇది చూడండి మెజర్మెంట్ కొలతతో ఇక్కడ హాఫ్ టీ స్పూన్ అని ఉంది. దాన్ని నిండా వేశారు హాఫ్ కేజీ మైదాకి.
Baking powder
Baking powder రెండు వేరు వేరు, అదొక హాఫ్ టీ స్పూన్ వేశారు. డాల్డా ఇది కరగబెట్టిన డాల్డా. ఆ కప్ మెజర్మెంట్ ఎంత అంటే ఎయిట్ టేబుల్ స్పూన్స్. అది నేను మీకు యాజ్ it ఈస్గా కుదరాలని మాస్టర్ అందాజ వేస్తున్నా కానీ నో, మా ప్రేక్షకులకు అర్థం కావాలి ఫస్ట్ అని చెప్పిన. This is పెరుగు.
నెయ్యి నేను ఒక టేస్ట్ సైడ్లో
ఎంత వేయమంటారు? ఇట్లా చుట్టూ వేయమంటారా?
సైడ్లో వేసేయండి, వేసేయండి, సైడ్లో వేసేయండి, ఎందుకంటే ఇది గడ్డ కట్టేసింది.
ఇక్కడ సైడ్లోనా? అచ్చా అచ్చా. ఇది కూడా eight table spoons of curd, దాన్ని చుట్టూ వేసాను.
ఓకే, వాటర్ పోసి కలుపుకోండి.
వాటర్ ఎన్ని పోస్తారు?
మాకు ఒక గ్లాస్ పోసాం మేడం, ఒక గ్లాస్.
ఓకే.
badusha చేయాలంటే ఇది కరెక్ట్ పద్ధతి. ఇంకా ఇంతకు మించి మనకి టీచ్ చేసే వాళ్ళైతే ఎవరు రారండి, లేరు. సో మనం చేద్దాం.
ఈ పెరిగేసాం కాబట్టి వాటర్ కొద్దిగా చూసి పోసుకోవాలి మేడం, ఎక్కువ వద్దు, లైట్గా పడుతుంది, ఎక్కువ ఏం పడవు వాటర్.
జస్ట్ ఎయిట్ టేబుల్ స్పూన్సే పడింది.
అందులో తక్కువ పడుతుంది madam water.
Water just eight, same మన సేమ్ కొలతలాగానే ఎయిట్ టేబుల్ స్పూన్స్ తీసుకోండి. ఇలాగా మన ఏమంటారు గోధుమ పిండి కలుపుతాం చూసారా, దాంట్లో కొద్దిగా లూజ్ వచ్చింది, వాటర్ తక్కువ పడుతుంది, అంటే సెవెన్ టేబుల్ స్పూన్స్. మంచిగా కలుపుతున్నారు, గట్టిగా పిసికి కలుపుతున్నారు. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పక్కకు పెడదాం మూత పెట్టి. Here we are after five minutes.
రెండు చేతులు పెట్టుకోవడం అలవాటు, ఇంట్లో వాళ్ళు చేస్తారు. ముద్దలు వేసుకున్నాము, చిన్న ముద్దలు వేసుకోవడం,
Okay, ఒకటే సైజు మనం పూరీకి వేసినట్టు ఇట్లా ముద్దలు వేసుకోండి, సేమ్ సైజు. హాఫ్ కేజీ పిండికి ఎన్ని బాదుషాలు అయితే ఇప్పుడు చూడబోతున్నాం మనం. ఇప్పుడు అన్నీ ఒక్కొక్కటి. ఈజీ అనిపిస్తుంది కదా, జస్ట్ మరీ ప్రెస్ చేయకండి, పై పైన ఇట్లా మనం గులాబ్ జామ్ చేసినట్టు రౌండ్స్ చేసి మధ్యలో ఇట్లాగా ఇట్లా వత్తండి. దీన్ని దీన్ని ఇలా అంటున్నారు అండ్ వెనక్కి తిప్పి సేమ్ ప్లేస్లో ఇట్లా ఒత్తుతున్నారు, సో that రెండు వైపులా మనకి ఓ అది పడుతుంది.
హోల్ పడుతుంది మేడం రెండు వైపు.
అది ఎందుకంటే మనము వే వేయించేటప్పుడు ఇక్కడ మధ్యలో మనం గారెలకి మధ్యలో హోల్ పెడితే ఏమవుతుంది, మొత్తం అంత ఈవెన్గా కాలుతుంది కదా. ఇది కూడా అదే ప్రొసీజర్ I think. ఇలా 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 రౌండ్ చక్కగా రౌండ్ షేప్ వచ్చిన తర్వాత దాన్ని ఇలా ఒక్కసారి ఒత్తండి, ఒత్తి మధ్యలో ఒక బొటన్ వేలు అండ్ వెనక్కి తిప్పినప్పుడు మళ్ళీ ఈ వేలు కూడా యూజ్ చేసి అట్లా బస్. అన్నీ ఈవెన్ సైజ్ చేసుకోవటం ఇంపార్టెంట్. మనకి ఇంట్లో చేసిన దానికి షాప్స్లో చేసిన దానికి డిఫరెన్స్ ఏంటంటే సైజు అండ్ షేప్. మనకి టేస్ట్ ఇంచుమించు వస్తుంది, కానీ అందులో ఉన్న ఫైన్ ఫినిషింగ్ ఉంటుంది చూసారా, దానికోసం మనం తిప్పలు పడతాం. And now you will get that finishing. So కడాయిలో వన్ లీటర్ ఆయిల్ తీసుకున్నాము. ఈ ఆయిల్ వేసేటప్పుడు మాకు ఒక డిస్కషన్ అయింది that I must tell you, ఎందుకంటే that is a great tip. నేను మామూలుగా ఎప్పుడు మనం పట్టినట్టే మనం కర్రీస్లో వేసినట్టే పల్లి నూనె తీసుకొచ్చాను. మాస్టర్ సైడ్ నో, వద్దు పల్లి నూనె ఎప్పుడు వేయకండి, ఆ పొంగు వచ్చేటప్పుడు అది ఆపలేము మనము, కంపల్సరీ ఎయిదర్ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ లేకపోతే కనుక పామ్ ఆయిల్ కానీ వాడండి అని చెప్పారు. అప్పుడు మనకి పొంగు వచ్చినా కానీ పొంగకుండా ఉంటుంది ఆయిల్. ఏమంటారు మాస్టర్?
అవకాశం బాగుంటుంది మేడం. ఇది పామ్ ఆయిల్ కానీ రిఫైండ్ ఆయిల్ కానీ రెండిట్లో ఏదో ఒకటి బీట్ చేసుకోండి.
సో రిఫైండ్ ఆయిల్ వాడదాం, పల్లి నూనె cancel. It's a great tip నిజానికి. మనకు జనరల్గా ఇంట్లో పల్లి నూనె ఏది ఉంటే అది వేసేస్తాం కదా, నో, స్మెల్ కూడా డిఫరెన్స్ వస్తుందంట. పల్లి నూనెతో వేయించినవి స్మెల్ కూడా బాగోదు అని అన్నారు. కొన్ని కొన్ని కొంతమంది చెప్తుంటే మనం వినాలి, విన్నప్పుడే రిజల్ట్లో మార్పు వస్తుంది. మనకి తెలిసిందే చేస్తూ ఉంటే ఆ వచ్చిన రిజల్టే వస్తూ ఉంటుంది. ఎప్పటికప్పుడు లైఫ్లోంచి కొత్తగా నేర్చుకోవటం, యాడ్ చేసుకోవటం, ముందుకు వెళ్ళటం. స్టవ్ బంద్ చేసారు. వేసే ముందు, badusha వేసే ముందు ఆయిల్ ఓన్లీ లైట్గా వేడెక్కాలి అండ్ స్టవ్ బంద్ చేయాలి. మనం ఆల్రెడీ ఒత్తి పెట్టుకున్నాం కదా, వేసేటప్పుడు మళ్ళీ ఒక్కసారి ఇలా లాంగ్ ప్రెస్ చేసి సైడ్ నుంచి వేయండి. దానివల్ల badusha విచ్చుకుంటుంది, వెడల్పు అవుతుంది. మళ్ళీ వేసేటప్పుడు ఇట్లా ఒత్తుతున్నా, long press and then stove బంద్ చేసి. అసలు బాదుషాలు పైకే లేవట్లేవు చూసారా. ఎంతమందికి తెలుసండి ఈ టిప్పు? నేనేం చేసేదాన్ని అంటే ఇంట్లో నేను చేస్తాను ఇవి, సిమ్లో పెడతాను అంతే తప్పితే అసలు కంప్లీట్గా బంద్ చేయాలని నాకు కూడా తెలీదు.
ఈ సిమ్లో పెడితే ఏమవుతుంది మేడం, కింద అడుగున కొద్దిగా మాడుతుంటాయి ఈ అతుక్కుపోయి. ఇప్పుడు ఇటు పెడితే వల్ల ఏమవుతుందంటే మనకి కొద్దిగా పైకి లేస్తాయి, కింద అడుగుని మాడవు, క్లియరెన్స్గా ఉంటుంది,
మైదా ఉడుకుతుందా మరి మంచిగా?
మంచిగా ఉడుకుతుంది మేడం. బాగా మామూలుగా పైకి లేచిన తర్వాత మళ్ళీ ముట్టించుకోవడం స్టవ్ని.
సో స్టవ్ బంద్ చేశారు, మొత్తం వేసినాక అవన్నీ పైకి లేసేదాకా వెయిట్ చేసి స్టవ్ ఆన్ చేయాలంట మళ్ళీ.
మొత్తం లేచిన మేడం, పైకి లేచిన స్టవ్ ముట్టిస్తుంది.
మొత్తం పైకి లేసినాయి చూడండి. నాకెంత థ్రిల్లింగ్ ఉందో తెలుసా అసలు. ఏంటంటే ఇక్కడ నాకు రెండు పనులు జరుగుతున్నాయి. ఒకటి నేను నేర్చుకుంటున్నా మాత్రమే కాదు, మా ఇద్దరి ఉద్దేశం కూడా మీ అందరూ తెలియాలి, మీ అందరూ నేర్చుకోవాలి. అది జరుగుతుంది. కొన్ని లక్షల మంది చూస్తారు, నేర్చుకుంటారు, చేస్తారు అనే థ్రిల్లింగ్ నాకు ఇంకా ఎగ్జైట్మెంట్ ఉంది.
చాలామంది ఇళ్ళలోనే నేర్చుకుంటున్నారు మేడం, బయట కంటే చాలామంది ఇళ్ళలోనే నేర్చుకుంటున్నారు.
అన్నీ పైకి లేసినాక ఫుల్ ఫ్లేమ్లో పెట్టి అది వేగుతుంది చూడండి. అసలు ఆయన మన పల్లి నూనె తెప్పించేదాకా, పల్లి నూనె తీయించేదాకా ఒప్పుకోలేదు. ఇది ఎట్లా ఉంటుందంటే నాకు అదే నచ్చుతుందండి, నిజాయితీ ఉన్న చోట మొండితనం ఉంటుంది, ఉండాలి కూడా.
దీంట్లో పెట్టండి.
కలర్ కోసం తిరిగేసి చూస్తున్నారు ఒక్కసారి, అక్కడ పెట్టే అన్ని వెనక్కి తిప్పుతున్నారా?
వెంట తిప్పుతున్నాను మేడం.
ఓకే
ఇంకో సైడ్ కాలింది, ఇంకో సైడ్ కాలుతారు.
ఓకే, కలర్ చూసుకోండి, మరీ డార్క్ బ్రౌన్ రావద్దు. మన ఓకే, మన గారెలు గుర్తొస్తున్నాయి కదా, కానీ దానికన్నా కూడా టేస్టీ ఉంటాయి నాకు తెలిసి.
గోల్డ్ కలర్ వస్తే చాలు.
పైగా ఏమవుతుందంటే మాస్టర్, బయట కొనుక్కొచ్చి తింటాము, ఇవి మనకి ఇంట్లో చేసుకున్నప్పుడు అలా రావట్లేవు జనరల్గా అందరికీ కూడా. సో మేబీ దీంతో ఆ సమస్య తీరుతుండొచ్చు.
తీరుతా తీరిపోద్ది మేడం.
ఓకే.
కరెక్ట్గా వేసుకుంటే క్వాలిటీ అనేది వేసుకుంటే కరెక్ట్గా ఆ తినే సోడా, ఆ బేకింగ్ పౌడర్ కూడా కొద్దిగా తేడా, మిగతాదంతా మళ్ళీ మామూలుగానే ఉంటుంది.
ట్రూ, అవును.
ఇంకా ఆ రెండు పడితేనే కొద్దిగా టేస్ట్ అనేది ఉంటుంది. పెరుగు లేకపోతే అటుకే వేసుకున్నా ఏం లేదు, పండిపోయిన అరటిపళ్ళు.
అరటిపండు కదా, అవును. నేను గవ్వలేసేటప్పుడు అరటిపండు పిసికి వేసేదాన్ని, అది టేస్ట్ కోసం అనుకున్నా కాదా?
టేస్ట్ కోసం కాదు మేడం, మామూలు కలర్ రావడానికి, గుల్లదనానికి కలర్ రావడానికి.
గుల్ల గుల్లదనం. నైస్. గుల్లదనం కరే కలర్ రావాలంటే పెరుగేసుకోండి, లేకపోతే బాగా పండిన అరటిపండు ఒకటి కూడా పిసికేయచ్చు. గవ్వలకు కూడా ఇదే పిండానా మాస్టర్?
గవ్వలకి ఇదే పిండి, మైదా పిండి గవ్వలకు కూడా. వెన్నుండోలు అంటారు, వెన్నుండోలు.
మంచిగా ఉడికేటట్టు వేగేటట్టు చూసుకుంటున్నారు. మనం స్టవ్ ముందు ఆపేసాం గుర్తుందా, దానివల్ల మంచిగా ఉడుకుతుంది. అంటే ఆయిల్లో సరిపోను మాత్రమే వేడి ఉంది. సో ఈ ఈ టైంలో చూసారా, ఈ కలర్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు తీసేస్తున్నాం.
కలర్ గోల్డ్ కలర్ వచ్చింది.
ఈ జన్మమే రుచి చూడటానికి దొరికెరా. సూపర్. సో ఈ వేడి వేడి బాదుషాలు రెడీగా ఉన్నాయి, దాన్ని మనం ఓకే నైస్.
పాకంలోకి ఇస్తున్నాం.
మీకేమో కానీ I'm too excited. తిప్పని అటు ఇటు
తిప్పండి,
ఆకాశంలో నక్షత్రాల్లాగా ఉన్నాయి. సో మేము చేసేసాము, మీరు ఎప్పుడు చేస్తున్నారు? ఇంకా తొందరగా చేయండి. ఎంతసేపు ఉంచాలి ఇట్లాగా?
ఒక టూ మినిట్స్ సరిపోద్ది మేడం.
ఓకే, ఒక టూ మినిట్స్ ఇట్లా పాకంలో నానిచ్చినాక తీసి పక్కకు పెట్టుకోవాలి. త్రీ మినిట్స్ అంతే, మ్యాక్సిమం త్రీ. తీసి వేరే గిన్నెలోకి వేసేస్తున్నాం. సో కొంచెం నెయ్యి వేస్తున్నాం దీని మీద.
ఈ పాకంలో కూడా వేసుకోవచ్చు, కాకపోతే మేము కొద్దిగా మర్చిపోయినాం.
దీని లోపలికంటే మనకి ఇంకాలంటే కనుక నెయ్యి పాకంలో వేయాలి, లేదంటే ఇలా పైనంగా కూడా వేసుకోవచ్చు. వేడి మీద ఉంది కాబట్టి పీల్ చేసుకుంటుంది. జస్ట్ మొత్తానికి కలిపి టూ టేబుల్ స్పూన్ పట్టింది అంతే అండి.
చాలు మేడం, చాలు.
ఇది ఎక్స్ట్రా కోటింగ్. జనరల్గా పిస్తా అవన్నీ ఇట్లా వేస్తారంట, సో పాకంకి అతుక్కుంటాయి. హే మన badusha రెడీ. టేస్ట్ చూడాలి కదా మరి, లేకపోతే మీరు ఊరుకోరు కదా. నా కోసం చిన్నది చేశారు కదా, అది చేస్తున్నాను నేను.
క్రిస్పీగా కూడా ఉంది, పై లేయర్ కరకర ఉంటుంది అండ్ లోపల స్మూత్ ఉంది. చాలా బాగుంది మాస్టర్, ఎక్సలెంట్, పర్ఫెక్ట్ ఉంది. మీరు కూడా చేయండి. ఇదండి మన badusha. వచ్చేసినట్టేనా మీకు? ఎప్పుడు చేస్తున్నారు? ఎప్పుడు మాకు ఇన్స్టాలో ఫొటోస్ పెడతారు చెప్పండి. ఇది చేసిన దానికి సార్థకత ఎప్పుడు అంటే మీరు చూయించినప్పుడు. మళ్ళీ మీరు కూడా చేసి హ్యాపీగా తిని నోట్లో నవ్వులుతూ ఉంటే మీకు ఒక్కొక్కటే ఇట్లా ఉంటే గుర్తుకు రావాలి, అరే సైలాస్ కిచెన్లో చూసినాం కదా, మేము చేసినాం కదా అని చెప్పి. And don't forget to subscribe my channel. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఏది చేసినా చేయకపోయినా మీరు మాత్రం ఇంట్లో చేయండి.